Hi viewers, ఈరోజు దుర్గం చెరువు దగ్గర, not only ఈరోజు, గత కొద్ది రోజులుగా దుర్గం చెరువు దగ్గర, దుర్గం చెరువు అంటే తెలుసు మన కేబుల్ బ్రిడ్జ్ కింద ఉండేది మన దుర్గం చెరువే. దాని చుట్టుపక్కల మొత్తం పెద్ద పెద్ద IT companies and పెద్ద పెద్ద విల్లాస్, గేటెడ్ కమ్యూనిటీస్ మొత్తం అవే. So full posh area. ఈ దుర్గం చెరువు దగ్గర కొన్ని చేపలు కుప్పలు కుప్పలుగా బయటకు వస్తూ ఉన్నాయి, చనిపోయి పాపం. ఎందుకు వస్తున్నాయి ఏంటి అంటే, ఈ దుర్గం చెరువు చుట్టుపక్కల ఏంటి, ఏదైనా మంచినీళ్ళు వచ్చి కలుస్తూ ఉంటాయా? అండ్ ఈ దుర్గం చెరువు నుంచి ఉన్న నీరు బయటకు వెళ్ళిపోతూ ఉండిద్దా? పారుదల ఏమైనా ఉందంటే లేదు. ఆ చెరువులో వచ్చి కలిసే నీళ్ళన్నీ ఏంటి? మురుగు నీళ్ళు, రసాయనాలు, కెమికల్ కలిసిన నీళ్ళు. ఈ మధ్యకాల చెత్తనా కొడుకులు అనకూడదు కానీ ఆ డ్రగ్స్ కూడా వాడి అన్నీ అందులోనే వేస్తూ ఉన్నారు. దాంతో ఏమవుతుంది? వాటర్ పొల్యూట్ అయిపోతుంది, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి. దాంతో ఏమవుతుంది? నీటిలో ఉన్నటువంటి ప్రాణులకి ఆక్సిజన్ అందటం వల్ల అండ్ పొల్యూట్ అయిపోవడంతో ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆర్గన్ నీటి ప్రాణులు ఏవైతే, జలచరాలు ఏవైతున్నాయో ఆ లోపల వాటికి హెల్త్ డ్యామేజ్ అయిపోతుంది, దాంతో చనిపోతున్నాయి. అందుకని ఏం చేయాలి? ఫస్ట్ ఆక్సిజన్ లెవెల్స్ అని ప్రాపర్ వేలో ఉండే విధంగా దుర్గం చెరువులో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అండ్ వేస్టేజ్ ఎక్కడ ఏవేవైతే కలుస్తూ ఉన్నాయో ఈ హుస్సేన్ సాగర్లను కలవకుండా ఎలాగైతే సైడ్ డైవర్ట్ చేస్తారో అలా డైవర్షన్ చేసుకోవాలి. అండ్ ఎప్పటికప్పుడు ఈ చెరువులో వచ్చేసి నీటిని కలుషితం కాకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలి. అప్పుడు అందులో విహారం చేసే వాళ్ళకి బాగానే ఉండిద్ది, అందులో ఉన్న ప్రాణులకి బాగానే ఉండిద్ది. అదర్వైజ్ చే చేతులారా భయంకరమైన ముప్పు మనకి పొంచి ఉందని చెప్పి భావించక తప్పదు ఆ దుర్గం చెరువు పరిసరాల్లో ఉండేవారికి, అక్కడికి వెళ్ళేవారికి కూడా. చాలామంది పర్యావరణవేత్తలు, సామాజికవేత్తలు నెత్తురు మొత్తుకుంటూ ఉన్నారు, దుర్గం చెరువుని అందంగా చూపించడం కదే బాబు, దానిని ఆరోగ్యవంతంగా ఉంచండి ఆ చెరువుని, అందులో ఉన్న ప్రాణుల్ని అంటా ఉన్నారు. నేను కూడా ఈ వీడియో అందుకే ఇస్తూ ఉన్నా. బట్ ఆ చెరువు దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రజెంట్ అక్కడ ఉన్నటువంటి వాటర్ అయితే మంచిదైతే కాదు, చాలా దారుణ దారుణంగా చనిపోతున్న కారణం కూడా అదే.